హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను కారం గవ్వలు ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి, పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. అందుకు ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్ తీసుకొని అయితే నేనైతే 2 కప్స్ మైదా తీసుకున్నానండి. మీరు మైదా బదులు గోధుమ పిండి అయినా వాడొచ్చండి. నేనైతే మైదాతో యూజ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే 2 కప్స్ మైదా తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్ వచ్చేసి బొంబాయి రవ్వ అండి. ఇది అదే సూజీ రవ్వ అంటారు కదా, అది తీసుకున్నానండి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నా. బొంబాయి రవ్వ వేయడం వల్ల ఇది చాలా గుల్లగుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనకు అక్కడక్కడ గవ్వలు తినేటప్పుడు రవ్వ రవ్వగా తగులుతుంటుంది, చాలా టేస్ట్గా ఉంటాయండి గవ్వలు. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి గవ్వలు. వీటితోనే మనం స్వీట్ గవ్వలైనా చేయొచ్చండి. నేనైతే కారం గవ్వలు ప్రిపేర్ చేస్తున్నాను. బెల్లంతో అయినా చేయొచ్చు, స్వీట్ కావాలంటే చక్కెరతో అయినా చేయొచ్చు. బాగా చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే నేనైతే టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేశానండి. ఉప్పు యాడ్ చేసిన తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నానండి. పసుపు కూడా కలర్ కోసం వేసానండి. ఇదైతే ఆప్షన్, మీ ఇష్టం, వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొద్దిగా పసుపు వేసాను. వేసిన తర్వాత మనం టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలండి. నేను కొద్ది కారం యాడ్ చేసేసాను. అలాగే వాము అండి, ఒక స్పూన్నర దాకైతే వాము వేసానండి. వాము ఎప్పుడైనా మనం ఏ పిండి వంటల్లో వాడినా కూడా ఇలా నలిపి వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. మనకు స్మెల్ కూడా సూపర్గా ఉంటుందండి. వాము ఫ్లేవర్ మంచిది కదా, వాము ఆరోగ్యానికి చాలా మంచిది, డైజెషన్కి. అందుకనేసి ఏ వంటల్లో అయినా వాము వాడుకోవచ్చండి. ఇలా చేసేటప్పుడు మనం మురుకులు కానీ గవ్వలు కానీ ఏదైనా సరే వాము కంపల్సరీగా వాడుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఇప్పుడైతే నేను నెయ్యి వేసానండి. ఒక గరిటె నిండా నెయ్యి వేసాను. ఈ ప్లేస్లో వచ్చేసి మీరు కాంచిన నూనె అయినా వేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకు గవ్వలు అనేది బాగా పొంగడానికి, క్రిస్పీగా రావడానికండి. ఇలా నెయ్యి, ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసాం కదా. వేసిన తర్వాత బాగా పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా మనం చూడండి, పిండి ఇలా కలిపేటప్పుడు మనకి ఇలా ముద్దలాగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వస్తాయని అర్థం అండి మనకి. ఇలా పిండి అయితే బాగా కలిపానండి నేను. ఇప్పుడైతే నీళ్ళు వేసేసి మనం చపాతీ ముద్దలాగా తడుపుకోవాలండి. వాటర్ ఎక్కువ వేసుకోకుండా, అలా తక్కువ వేసుకోకుండా ఈవెన్గా వేసుకొని బాగా కలుపుకోవాలండి. వాటర్ కొద్ది కొద్దిగా వేస్తూ మనం ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మనకనేది ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ దాకా నానాలండి. నానితేనే మనకు బొంబాయి రవ్వ వేసాం కదా, అది సాఫ్ట్గా అయిపోతుందండి రవ్వ అనేది. అప్పుడు మనకి బాగా వస్తాయి గవ్వలు అనేది. అందుకనేసి ఇలా మధ్యన చేస్తూనే పిండి తడుపుకోవాలండి ఎప్పటికే. కానీ మనం ఎంత ప్రెస్ చేసి పిండి పిసికితే అంత సాఫ్ట్గా వస్తాయండి మనకి ఏవైనా సరే, విరగకుండా అసలు క్రాక్స్ అనేది రాకుండా నీట్గా వచ్చేస్తాయండి. ఏ చేసినా కూడా ఇలా పిసుకోవాలి, బాగా పిసకడంలోనే ఉందండి మనము.
పిండి చూడండి ఇలా తడిపైతే నేను ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశానండి. ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాను. లేదు అంటే ఒక తడి క్లాత్ వేసైనా పక్కన పెట్టుకోవచ్చు మన పిండిని. ఇలా పక్కన పెట్టిన తర్వాత పిండి చూడండి ఎంత సాఫ్ట్గా అయిందంటే అంత సాఫ్ట్గా బాగా నానిందండి పిండి. నానిన తర్వాత మళ్ళీ ఒక్కసారి బాగా పిసకాలండి ఇలా మనం పిండిని. చాలా బాగా ఇష్టపడతారండి పిల్లలైతే ఇలాంటివి. మనం ఇప్పుడు ఎలాగో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదండి, ఈవినింగ్ టైం స్నాక్స్ అన్న కూడా ఇలా చేసి పెట్టామంటే కనుక ఇవైతే చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ దాకా స్టోర్ ఉంటాయండి. చాలా బాగుంటాయి కూడా పిల్లలు కానీ పెద్దలు కానీ టీ టైం కానీ ఈవినింగ్ స్నాక్స్ టైం కానీ చాలా బాగుంటాయండి, ఉపయోగపడతాయి అందరికీ. మనం ఎక్కడైనా టూర్ వెళ్తున్నామన్నా ఇలా ప్యాక్ చేసుకుని వెళ్ళామంటే మనం బయటికి కొనాల్సిన అవసరం లేకుండా బాగా ఇష్టపడుకుంటూ తినొచ్చండి మనం. ఇలా చూడండి హాఫ్ అన్ అవర్ పిండి అయితే నానింది, పక్కన పెట్టేశాను కదా ఇందాక. ఆ పిండిని తీసుకొని మనం ఏ సైజు గవ్వలు కావాలో ఆ సైజులో పిండి తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మనకి ఏ సైజు గవ్వ కావాలంటే ఆ సైజులో చేసేసుకోవచ్చండి పిండిని. మనం పిండి అనేది ఆరనివ్వకూడదండి, ఎప్పుడు క్లోజ్లోనే పెట్టుకోవాలి పిండి అనేది. మనం తగినంత తీసుకోవాలి, చేసుకోవాలి, మళ్ళీ క్లోజ్ చేసి పెట్టుకోవాలండి. అప్పుడు మనకి గవ్వలు అనేది విచ్చుకోవండి, లేకపోతే కానీ క్రాక్ లాగా ఏర్పడతాయి అక్కడక్కడ. ఇలా అన్నిటిని తీసుకున్నా కదండి. ఇదైతే గవ్వల చెక్క అండి. ఇది మార్కెట్లో ఎక్కడైనా అడిగితే కానీ దొరుకుతుంది, మనకి అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి నేను ఫస్ట్ చెక్కకైతే కొద్దిగా పిండి అలా పొడి పిండి అప్లై చేశానండి. చేసిన తర్వాత ఇలా చూడండి, జస్ట్ అలా పెట్టి ఇలా అన్నామంటే గవ్వలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనమైతే గవ్వలన్నీ ఒక 10 మినిట్స్లో చేసేయచ్చండి. చాలా ఈజీగా దొరుకుతాయి, ఈజీగా చేసుకోవచ్చండి గవ్వలు అనేది. 10 మినిట్స్లో అయిపోతుంది. మనం ఎలాగో ఇలా ఖాళీ టైంలో ఉంటాం కదండి, మన పిల్లలు ఎలాగో ఇలా ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి పిల్లలకి ఇలాంటివి మనం పెట్టామంటే కానీ ఈవెన్గా ఈజీగా చేసిస్తారండి మన పిల్లలైతే. నేనైతే కొద్దిగా తయారు చేసి పక్కనైతే నేను డీప్ ఫ్రై చేయడానికి వెళ్ళానండి. అన్నీ మా పిల్లలే తయారు చేశారు. ఇలా పిల్లలకైతే వాళ్ళకు టైం పాస్ అవుతుందండి. చూడండి మా పిల్లలు ఇద్దరు కూర్చొని చేస్తున్నారు నాకు హెల్ప్. ఇలా మొత్తం అయితే అన్నిటినీ గవ్వల్ని అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని అందులో అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అవ్వాలండి బాగా. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ చేసుకోవాలి. మనం హీట్ అయిన తర్వాత గవ్వలను అనేది అందులో వేసేసి ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఇవేమి అంటుకోవండి గవ్వలు, మనం ఎలా వేస్తే అలాగే ఉంటాయి. అంటుకున్నా కూడా ఒకవేళ ఆయిల్లో వేసిన తర్వాత విడిపోతాయండి. ఇలా గవ్వలన్నీ వేసేసి మనం వచ్చేసి మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో మంట పెట్టుకోకూడదు, ఎప్పుడు మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే గవ్వలు హై ఫ్లేమ్లో పెట్టామంటే కనుక త్వరగా మాడుతాయండి, లోపలేమో ఉడకదు పిండి అనేది. అందుకనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించామంటే కానీ ఈవెన్గా వేగుతాయండి. మనం గవ్వలు వేగాయి అనడానికి ఇలా ఆయిల్లో నురుగు తగ్గిందంటే మనకు అప్పుడు వేగినట్టండి. ఇదో ట్రిప్ అని చెప్పుకోవచ్చు మనం.
ఇలా అన్నిటినీ ఈవెన్గా అయితే ఫ్రై చేసుకోవాలి. బాగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా అయితే ఫ్రై చేయాలండి, మరీ ఎక్కువ కూడా కాదు. కొద్దిగా ఫ్రై అయ్యాయంటే మనం తీసి పక్కన పెట్టామంటే ఆ హీట్కి ఇంకా కలర్ చేంజ్ అవుతాయండి గవ్వలు అనేది. ఇప్పుడు చూడండి ఆల్మోస్ట్ రెడీ అయినాయి. నేనైతే వాటిపైకి మసాలా కొద్దిగా ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా కారము, అలాగే ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత కారం వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే చాట్ మసాలా వేసానండి. చాట్ మసాలా వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలకి ఇష్టం కదండి చాట్ మసాలా ఇవి ఫ్లేవర్, అందుకనేసి కొద్దిగా చాట్ మసాలా వేసానండి. చాట్ మసాలా ఇష్టం లేని వాళ్ళు ఉప్పు కారం అయినా వేసుకోవచ్చండి. ఇలా మసాలా చేసి పక్కన పెట్టుకున్నాను. ఈలోగైతే డీప్ ఫ్రై అయ్యాయండి గవ్వలు అనేది. వీటిని ఆయిల్లోంచి సపరేట్ చేస్తున్నాను చూడండి. ఇలా కలర్ రావాలి మనకు గవ్వలు. ఇప్పుడే పర్ఫెక్ట్గా ఎగినట్టండి. సౌండ్ కూడా కలకల వస్తున్నాయండి. ప్లేట్లో వేసే సౌండ్ సూపర్గా వచ్చాయి. ఇప్పుడైతే గవ్వలన్నీ తీసాను కదండి, ప్లేట్లో వేసాను. వేసిన వెంటనే మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా ఉప్పు కారం చాట్ మసాలా, ఆ మసాలాని కొద్దిగా గవ్వల పైన వేసేసి ఇలా వేడిగా ఉన్నప్పుడే కలపాలండి. అప్పుడు మనకు మసాలా పట్టుకుంటుంది, టేస్ట్ బాగుంటుందండి. ఇలా మొత్తం అయితే అన్నిటినీ ఇలా డీప్ ఫ్రై చేసేసానండి గవ్వల్ని మొత్తము. ఇలా అన్నిటిపైన అయితే మసాలా కలిపి పెట్టుకోవాలి మొత్తం అన్నిటిని వేసిన తర్వాత. ఈ చాట్ మసాలా అక్కడక్కడ తగులుతుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. మనం బయట కొనిచ్చే కంటే ఇలా ఇంట్లో చేసి పెట్టడం మంచిది కదండి ఆరోగ్యానికి. నేనైతే ఇలా గవ్వలు చేశానండి, చాలా బాగా వచ్చాయి, చాలా బాగున్నాయి కూడా టేస్ట్. మీకు కూడా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చాయి కూడా మా గవ్వలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.